Friends, welcome back to our channel. కారం బొరుగులను కూడా ప్రిపేర్ చేసుకొని చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి, నిలువ కూడా ఉంచుకోవచ్చు. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నూనె యాడ్ చేసుకోవాలి. నూనె హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర ఒక టేబుల్ స్పూను, ఒక పది వరకు వెల్లుల్లి రెబ్బల్ని చిదిమి యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ కప్పు వరకు పల్లీలను కూడా యాడ్ చేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి ఒక నాలుగు యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందులోకి మురుమురాలని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ సాల్ట్ మురుమురాలు అనేది సూపర్ మార్కెట్లో దొరుకుతాయి. తర్వాత నార్మల్గా మనం ఉగ్గాని చేసుకోవడానికి యూస్ చేస్తాం కదా, ఆ మురుమురాలైనా కూడా మనం యూస్ చేయొచ్చు. తర్వాత ఇందులోకి ఒక హాఫ్ కప్పు వరకు మిక్చర్ని యాడ్ చేస్తున్నాను. తర్వాత కొద్దిగా అంటే కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే మురుమురాల్లో కూడా సాల్ట్ ఉంటుంది, ప్లస్ మనకి మిక్చర్లో కూడా సాల్ట్ ఉంటుంది కాబట్టి సాల్ట్ అనేది చూసి యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసేసుకొని ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టేసుకుంటే మనకి టెన్ డేస్ అయినా కూడా పాడవకుండా ఉంటాయి. మనం ఈవినింగ్ స్నాక్స్లో అయినా కానీ, లేదంటే పిల్లలకి స్నాక్స్ బాక్స్లో అయినా కానీ పెట్టి హ్యాపీగా ఇచ్చేయచ్చు. ఈ వీడియో నచ్చితే like, share, subscribe to my channel. Thank you for watching.